బ్యాంకులో ఉన్న మీ బంగారం సేఫేనా? లాకర్లో జాగ్రత్తగా ఉందా? ఎందుకైనా మంచిది, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇటీవల కాలంలో బ్యాంకులో దాచిన బంగారం మాయమవుతుంది. సిబ్బందే కాజేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని ఓ బ్యాంకులో బంగారం మాయం కావడం, భయంతో ఓ ఉద్యోగిని ఆత్మహత్య చేసుకోవడం ఇంకా మరవకముందే మరో సంచలన ఘటన వెలుగు చూసింది. బంగారంపై ఉన్న మోజుతో ఓ మేనేజర్ లాకర్లో గోల్డ్ కొట్టేసింది. కస్టమర్ బంగారంతో వడ్డాణం చేయించుకుంది ఆ బ్యాంకు మేనేజర్. కృష్ణా జిల్లా గంగూరులోని union bank బ్రాంచ్లో చోటు చేసుకుంది ఈ మోసం.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
అక్కడ దావులూరి ప్రభావతి మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆమె సొంతూరు నూజివీడు మండలం మరిబంధం. అయితే అదే మరిబంధం గ్రామానికి చెందిన యోగేశ్వరరావు అనే వ్యక్తికి హైదరాబాద్లో ఉన్న యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది. ఆ అకౌంట్ను గంగూరు శాఖకు ట్రాన్స్ఫర్ చేయించారు. తన వద్దనున్న 380 గ్రాముల బంగారాన్ని దాచుకునేందుకు గంగూరు బ్యాంకులో లాకర్ కావాలని ప్రభావతిని అడిగాడు. అయితే లాకర్ కంటే బంగారం కుదువ పెట్టి లోన్ తీసుకోవాలని సూచించింది. ఆమె సలహా మేరకు తన బంగారాన్ని తాకట్టు పెట్టి 2 లక్షలు రుణం తీసుకున్నాడు. ఇలా తీసుకున్న రుణాన్ని కూడా గత ఏడాది నవంబర్లో చెల్లించేశాడు. దీంతో బంగారాన్ని తిరిగి ఇవ్వాల్సిందిగా యోగేశ్వరరావు బ్యాంకు మేనేజర్ అయిన ప్రభావతిని కోరాడు. అయితే బంగారం తన గంగూరులోని ఇంటి వద్ద ఉందన్న మేనేజర్ ప్రభావతి ఇంటి వద్దకు వచ్చి తీసుకోవాల్సిందిగా కస్టమర్ను సూచించింది. మేనేజర్ మాట ప్రకారం తన ఇంటికి వెళ్లిన యోగేశ్వరరావుకు అక్కడ షాక్ తగిలింది. బంగారం నగల గురించి ప్రశ్నిస్తే తనను పెళ్లి చేసుకోవాలంటూ కోరి కొత్త ట్విస్ట్ ఇచ్చింది. నువ్వంటే ఇష్టమని పెళ్లి చేసుకోవాలని ప్రేమను ఒలకబోసింది. అయితే పెళ్లి లేదు గిల్లి లేదు, నా బంగారం నాకు కావాలని యోగేశ్వరరావు గట్టిగా అడిగాడు. అయితే బంగారు నగలతో వడ్డాణం చేయించుకున్నానని చెప్పడంతో అతడికి దిమ్మ తిరిగింది. దీంతో నేరుగా వెళ్లి పెనమలూరు పోలీసులను ఆశ్రయించాడు. తన సంతకాన్ని ఫోర్జరీ చేసి తన ప్రమేయం లేకుండానే మేనేజర్ ప్రభావతి బంగారు నగలు తీసుకుందంటూ కేసు పెట్టాడు. కస్టమర్ యోగేశ్వరరావు ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు బ్యాంకు మేనేజర్ ప్రభావతి మీద చీటింగ్ కేసు నమోదు చేశారు. ఘటనపై దర్యాప్తు చేపట్టారు. మరోవైపు బ్యాంకు మేనేజర్ ప్రభావతికి ఇప్పటికే వివాహం జరిగింది. అయితే భర్తతో దూరంగా ఉన్నట్లు సమాచారం. బ్యాంక్ అందరికీ భరోసా, కష్టపడి సంపాదించిన సొత్తు క్షేమంగా ఉంటుందనే నమ్మకం. డబ్బు, బంగారం, వజ్రాలకు భద్రత కలిగిస్తారని ప్రతి ఒక్కరూ బ్యాంకులో దాచుకుంటారు. కానీ ఇటీవల కొందరు అక్రమాలు, మోసాలు పాల్పడడం ఆందోళన కలిగిస్తుంది.